ఎస్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఎక్కడికక్కడ కేసులు నమోదవుతున్నాయి. దీన్ని అంటే మీకు మేమున్నాము అనే ఏమైనా భరోసా ఇవ్వబోతున్నారా?
ఇవాళ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రోగ్రెస్లు ఏదైతే ప్రజల్లోకి తీసుకెళ్లే తరుణంలో సోషల్ మీడియాలో ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి వ్యక్తుల మీద అక్రమంగా కేసులు పెట్టేసి ఇవాళ మీరు ఇంతకు ముందు ఈ స్టేట్ ఫామ్ అయిన తర్వాత ఎప్పుడు చూసి ఉండరండి. ఇలాంటి ఎన్ని కేసులు ఉన్నాయంటే ఏం చిన్న పోస్టు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ చిన్న పోస్ట్ ఉన్నా కానీ దాన్ని అన్అఫీషియల్గా తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసేసి విపరీతమైన కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి దారుణాలకు గురి చేస్తూ ఉన్నారు. ఇది దీని ప్రతిఫలం ఖచ్చితంగా అనుభవిస్తారండి రేపొద్దున. రేపు గవర్నమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు 29లో మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది. ఈ యొక్క పరిణామాలన్నిటికీ కూడా తీవ్రంగా మా పార్టీ సమాధానం ఇస్తుంది.
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా ఎకరాల భూములు కేవలం 99 పైసలకే అప్పచెప్తూ 33 సంవత్సరాలు, 66 సంవత్సరాలు అంటూ లీజుకి ఇస్తున్నారు. అయితే మీ ప్రభుత్వం అంటే ఒకవేళ మీ ప్రభుత్వం వస్తే ఈ లీజులకు సంబంధించిన జీవోలు క్యాన్సిల్ చేస్తాయా, లేదంటే మళ్ళీ పార్టీలో అప్పుడు జీవోలు ఇచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారానే నడిపిస్తారు?
ఖచ్చితంగా ప్రభుత్వాలు మారిన తరువాత వెరిఫికేషన్ ఉంటుంది. వెదర్ ఏదైతే కంపెనీకి లీజ్కి ఇచ్చారో ఆ కంపెనీకి క్రెడిబిలిటీ ఎంత ఉంది, దాని స్టామినా ఏంటి, దాని యొక్క ఏజ్ ఎంత, అవన్నీ చెక్ చేసిన తర్వాతనే ఎవరైనా కానీ ఏ ప్రభుత్వం అయినా ఇవ్వాలి. అవన్నీ ఖచ్చితంగా మళ్ళీ వెరిఫికేషన్ జరుగుతుంది, వాటి గురించి మళ్ళీ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి ఖచ్చితంగా యాక్షన్స్ కూడా ఉంటాయండి.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే డాటా సెంటర్ ఒకటి విశాఖపట్నంలో పునాది పడింది. ఇప్పుడు డాటా సెంటర్ మేమే తెచ్చామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. అయితే అప్పట్లో మీరు చెప్పుకోకపోవడానికి కారణం ఏంటి, ఇప్పుడు బయటికి రావడానికి కారణం ఏంటి?
అదే అండి, చెప్పుకోపోవటానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. మేము పబ్లిసిటీలో చాలా వీకు, చేసిన పనిని చెప్పుకోవడంలో చాలా వీకు, చేసిన పనిని చెప్పుకోవటం తెలియదు. మేము గడిచిన 5 సంవత్సరాలలో చేసినటువంటి సంక్షేమం, ఈవెన్ మీరు కూడా గవర్నమెంట్ ఫామ్ అయిన 1 ఇయర్లోనే కరోనాను ఫేస్ చేయటం, కరోనాని ఎంత బాగా హ్యాండిల్ చేశారు, ఎంత బాగా స్టేట్లో ఉన్న పబ్లిక్కి సర్వీస్ చేయగలిగారు అనేది సాక్షాత్తు ఇప్పుడున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని పోవటం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే తీసుకున్నారో ఈ స్కూల్స్ డెవలప్మెంట్ కానీ, ఈ హాస్పిటల్స్, న్యూ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కానీ, మిగిలిన స్టేట్స్ కూడా ఆ రోజు చాలా పోటీ పడ్డాయండి మా యొక్క విధానాలు చూసి, మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు చూసి. సో మేము ఇవన్నీ చేసాము, కానీ చెప్పుకోవటంలో ఫెయిల్ అయ్యాము, ఖచ్చితంగా చెప్పుకోవటంలో ఫెయిల్ అయ్యాము.
దానికి తోడు ఈ కూటమి ప్రభుత్వం మా మీద విపరీతమైన మీమ్ పేజెస్, విపరీతమైన సోషల్ మీడియా ఫేక్ అకౌంట్స్ తోటి విపరీతమైన నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం వల్ల కూడా చాలా డ్యామేజ్ జరిగింది పార్టీకి. సో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పార్టీ ఖచ్చితంగా ఓవర్కమ్ చేస్తుందండి. ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఒకటే లక్ష్యం, 2029లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్రాన్ని సుభిక్ష పరిపాలన చేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం అండి.
ఎస్, 2019 నుంచి 2000 మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బీహార్గా మారిపోయింది, ఒక శ్రీలంకగా మారిపోయింది అన్న. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక తేరుకున్న పరిస్థితులు ఉన్నాయా?
కూటమి ప్రభుత్వం ఇప్పుడు బీహార్గా మారిందండి. మీరు చూస్తే 2024 ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఎన్ని హత్యలు చేశారు, ఎన్ని దారుణాలు చేస్తున్నారు, ఏ విధంగా మీరు చెప్తున్నటువంటి సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టడం అయితే ఏంటి, గ్రామ స్థాయిలో నాయకుల మీద కేసులు పెట్టడం అయితే ఏంటి, తర్వాత వచ్చేసి ఊర్లకు ఊర్లే ఖాళీ చేపించి బయటికి పంపించి బెదిరించడం అయితే ఏంటి, ఇలా రకరకాల పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో. 2019 నుంచి 24 బీహార్ అవ్వలేదు, 2024 తర్వాత బీహార్ అయ్యింది. ఇప్పుడు అసలైన బీహార్గా కనిపిస్తూ ఉంది. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దీనికి ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో సమాధానం చెప్తారు.
ఎస్, ఈ మధ్య YSRCP పార్టీలో ఒకే ఒక డైలాగ్ ఫేమస్ అవుతూ వచ్చింది. అదొక సినిమా డైలాగ్, రప్ప రప్ప అంటూ. ఆ డైలాగే మీ ఎజెండాగా మారే అవకాశం ఉన్నాయి. ఎక్కడున్నా సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వాళ్ళని రప్పించి చట్టం ముందు నిలబెడతాను అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. అయితే ఇదే స్టాండ్ కంటిన్యూ అవుతుందా?
ఇక్కడ మనం ఆ డైలాగ్ గురించి మాట్లాడాలంటే ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలను చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బెంబేలెత్తిపోతూ ఉంది. వాళ్ళకి మీడియా మేనేజ్మెంట్ ఉంది. మీడియాలో ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పేసి నిజంగా చేసేటువంటి శక్తి వాళ్ళకి ఉన్నప్పటికీ కూడా వాస్తవ పరిస్థితులు అనేవి ఉంటాయి. వాస్తవంగా ప్రజలు ఏం జరుగుతుంది అనేది గమనిస్తూ ఉన్నారు. ఇవాళ ఎవరైతే అక్రమంగా కేసులు పెట్టి ఎవరైతే ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కూడా మెజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుందండి. ఏదైతే chandrababu నాయుడు గారు ఇంతకుముందు ఈ వర్డ్ యూజ్ చేస్తారు మెజరబుల్ ట్రీట్మెంట్ అని, ఇదే మెజరబుల్ ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఎవరైతే అన్యాయం చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుందండి. ఎస్, అఫ్ కోర్స్ కొంతమంది ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా కానీ కొంతమంది నార్మల్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు, అగ్రెసివ్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటే తప్పు లేదు. కానీ కొంతమంది చాలా అత్యుత్సాహంతో వాళ్ళ నాయకుల దగ్గర ఏదో మార్కులు కొట్టేయాలని చెప్పేసి చాలా దారుణాలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటికీ ఖచ్చితంగా కూడా మూల్యం చెల్లిస్తారు రాబోయే రోజుల్లో.
రీసెంట్గా మనం చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల పనితీరు పైన, ఎంపీల పనితీరు పైన కొన్ని సర్వే సంస్థలు రిజల్ట్స్ తీసుకొచ్చాయి. ఎలా ఉంది వాళ్ళ పనితీరు అని. YSRCP పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది, రాబోయే ఎలక్షన్స్లో ఎక్కడెక్కడ ఏ క్యాండిడేట్ ఎలా ఉండబోతుందని ఏమైనా సర్వేలు ఏమైనా చేసింది?
పార్టీకి సంబంధించిన అధిష్టానం ఖచ్చితంగా సర్వేస్ అయితే చేసుకుంటుందండి అది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పటికి ఎలక్షన్ జరిగినా కూడా కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి వచ్చేటువంటి అవకాశమే లేదు. దానికి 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 ఎలా చెప్పాలంటే, ఇప్పుడు ఏదైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ వచ్చిన తర్వాత హామీలు ఒకటి కూడా పూర్తిగా నెరవేర్చిన పరిస్థితులు మనం చూడలేదండి. సో ఖచ్చితంగా వీటన్నిటికీ రాబోయే రోజుల్లో సమాధానం చెప్తారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి కూడా చెప్తారని చెప్తున్నాను.
అంటే మీ ఎమ్మెల్యేలు 11 మంది పనితీరు ఎలా ఉంది?
మా 11 మంది ఎమ్మెల్యేలు బ్రహ్మాండంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కావాల్సినటువంటి డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా పోరాడుతూ ఉన్నారు, ఫైట్ చేస్తూ ఉన్నారు. ప్రజలకి ఏదైతే వాళ్ళని నమ్మి ఓట్లేశారో వాళ్ళ ప్రజలకు రావాల్సినటువంటి ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి కావాల్సిన పోరాటాలు కూడా ఖచ్చితంగా చేస్తున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారేమో గ్రామ సచివాలయ వ్యవస్థ, గ్రామ వార్డు వ్యవస్థ అని తీసుకొచ్చారు. ఇప్పుడు విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా నేనున్నాను కాబట్టి వాట్సాప్ గవర్నెన్స్, పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి తీసుకొచ్చారు. దీంట్లో మీరు the best ఏదని చెప్తారు?
మీరు ఇవాళ పబ్లిక్లోకి వెళ్ళండి, ఒకసారి జనరల్ పబ్లిక్లోకి వెళ్ళండి. How village secretaries have worked for the last 5 years tenure, how WhatsApp governance is working right now, ఒక్కసారి మీరే కంపేర్ చేసుకోండి. లాస్ట్ గడిచిన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ప్రజల వద్దకే పాలన అన్నటువంటి నినాదంతో మన ఊర్లోనే, మన సొంత ఊర్లోనే, మన ఊరికి దగ్గరలో, మన ఇంటికి దగ్గరలో ఒక సచివాలయాన్ని, హెల్త్ కేర్ సెంటర్ని, ఇలా ఎన్నో రైతు భరోసా కేంద్రాలని మన దగ్గరే తీసుకొచ్చి గవర్నమెంట్నే మన దగ్గరకు తీసుకొచ్చి పని చేయించినటువంటి పరిస్థితిని మనం చూసాం. దాదాపుగా విలేజ్ సెక్రటరియట్లో 300కు పైగా సేవలు అందినాయండి మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇప్పుడు ఆ పరిస్థితులు లేదు మీరు చూస్తే. సో వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఎంతవరకు ఉంది అనేది మీరు ఒకసారి చెక్ చేయండి. ఇదైతే పని చేయట్లేదని అయితే మేము అనుకుంటా ఉన్నాము. బట్ మేము తీసుకొచ్చినట్టు ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ ఎంతో ప్రభావితం చేసిందండి. ఇంతకుముందు మనకి ఏ చిన్న అవసరం ఉన్నా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కానీ అక్కడి నుంచి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి చెప్పులు అరిగేలాగా తిరగాల్సిన పరిస్థితి ఉండేది. ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వ్యవస్థను క్రియేట్ చేసి ప్రజల దగ్గరకే పాలన తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా 100% సక్సెస్ అయ్యాం మేము ఆ విషయంలో. కానీ చెప్పుకోవటంలో ఫెయిల్ అయ్యాం. సో రాబోయే రోజుల్లో దీని మీద కూడా దృష్టి సారించి ఖచ్చితంగా మేము ఏదైతే చేశామో అది ఖచ్చితంగా చెప్పుకుంటాం. వీళ్ళు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని ఎలా అయితే విస్మరించిందో అవి ప్రజల్లోకి తీసుకెళ్తాము బలంగా. మళ్ళీ 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకొని రాష్ట్రం సస్యశ్యామలంగా మంచి నాయకత్వ పరిపాలనలో ఉండాలనేదే మా లక్ష్యం అండి.
YSRCP కార్యకర్తలకు కానీ మీ IT వింగ్కి కానీ, అంటే వచ్చే పార్టీలోకి రావాలనుకుంటున్నారు, మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. గడిచిన ఎన్నికల్లో కూడా 11 సీట్లు వచ్చినప్పటికీ కూడా 40% ఓట్ షేర్ అనేది ఉంది. 40% ఓట్ షేర్ అనేది సామాన్యమైన విషయం కాదు. సింగిల్గా కంటెస్ట్ చేసి పార్టీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఏకైక పార్టీ భారతదేశం మొత్తంలో కూడా ఏ పొత్తు లేకుండా, ఎలాంటి అలయన్స్ లేకుండా ఇప్పటి వరకు సర్వైవ్ అవ్వగలిగిన పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. తప్పకుండా పార్టీకి పనిచేయాలనుకునే వాళ్ళు కష్టపడితే ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందనేది మాత్రం చెప్పగలుగుతాను.
ఎస్, 40% ఓట్ బ్యాంక్ ఉంది YSRCPకి అని మీరు చెప్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ ప్రజాపోరు కానీ, లేదంటే అన్నదాతలకు సంబంధించినటువంటి భరోసా కానీ, పరామర్శలు కానీ, దీని ద్వారా ఏమన్నా ఈ 40% ఓట్ బ్యాంక్ పెరిగిందని ఏమన్నా అభిప్రాయపడుతున్నారు?
ఖచ్చితంగా అండి. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒక మోసపూరిత పరిపాలన చూస్తూ ఉన్నారు. ప్రజలు అనేవాళ్ళు ఎప్పుడైనా కానీ మనకి ఏం ఎక్కువ జరుగుతుంది, ఎవరు ఎక్కువ చేస్తారని ఆశపడి ఓట్లేస్తారు. 2024 కూడా అలాగే మోసం జరిగింది ప్రజలకి. మీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి కంటే బాగా కూటమి ప్రభుత్వం చేస్తానని చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమం ఇస్తామని వాళ్ళు పదే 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 చెప్పటం వల్ల అది ప్రజలు దాన్ని వీళ్ళకంటే ఎక్కువ చేస్తారని నమ్మి ఓట్లేయడం జరిగింది కూటమి ప్రభుత్వాన్ని. కానీ ఇవాళ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో లేదు. రాష్ట్ర ఖజానా చూసుకుంటే గడిచిన 5 సంవత్సరాల్లో లాస్ట్ 5 years 2019 to 24 చేసినటువంటి అప్పులు 2 లక్షల చిల్లర అయితే, ఈ గడిచిన ఈ 18 మాసాల్లో కూటమి ప్రభుత్వం చేసిన అప్పులే లాస్ట్ 5 years చేసిన దానికంటే ఎక్కువ, ఆల్మోస్ట్ 2.5 lakh crores అయిందండి.
2,50,000 కోట్లు.
2,50,000 కోట్లు అప్పు చేసిందండి. 2,50,000 కోట్లు ఎక్కడ ఏ సంక్షేమానికి ఉపయోగించింది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడింది అనేది కూడా కూటమి నాయకులు చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇవన్నీ కూడా మేము బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తాము, బలంగా నిలబడతాము. ఖచ్చితంగా 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడమే మా ప్రధాన ఎజెండా.
ఎస్, గతంలో మీరు 3 రాజధానులు అనే అంశాన్ని తెరపైకి తీసుకెళ్ళి అక్కడ ఫెయిల్ అయ్యారు అని చెప్పి చాలామంది అంటున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వము 3 జోన్లు అనే అంశాన్ని తెరపైకి తెచ్చింది. రెండిట్లో మధ్య వ్యత్యాసం ఏంటి?
విజనరీ విజనరీ అని చెప్పుకుంటారు chandrababu. chandrababu నాయుడు మాటలకు మాత్రమే విజనరీ, జగన్మోహన్ రెడ్డి గారు చేతల్లో చూపించే విజనరీ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మనకున్న పరిస్థితుల్లో మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా 3 రాజధానులు, ఆల్రెడీ డెవలప్డ్ సిటీ వైజాగ్, వైజాగ్కి చాలా హ్యూజ్ స్కోప్ ఉంది. సో దానికని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ సిటీగా వైజాగ్, లెజిస్లేటివ్ క్యాపిటల్ సిటీగా అమరావతి అండ్ జ్యుడిషియల్ క్యాపిటల్ సిటీగా కర్నూలు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇప్పటికిప్పుడు స్క్రాచ్ లెవెల్ నుంచి డెవలప్ చేయాలి అంటే అమరావతికి కనీసంలో కనీసం 1,00,000 కోట్ల బడ్జెట్ అవసరం అవుతుంది. ఇప్పుడు మనమున్న ఈ లోటు బడ్జెట్లో ఆ 1,00,000 కోట్లు పెట్టి అమరావతిని బిల్డ్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ ఎంతో కొంత డెవలప్ అయి ఉన్న వైజాగ్ సీ కోస్టల్ ఏరియా, అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉన్నాయి వైజాగ్కి. సో చాలా ఎక్కువ ఉంది, సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో ఫార్మా ఉంది, ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యింది. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతోటి మనకున్న బడ్జెట్కి వైజాగ్ అయితే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మనం త్వరగా గ్రో అవుతాం, మనకు ఒక క్యాపిటల్ ఈజీగా ఫామ్ అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో 3 రాజధానులు ప్రపోజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ వాళ్ళు దాన్నే కొంచెం మార్చి అటు ఇటుగా చెప్తా ఉన్నారు. సో ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిన ట్రూత్ ఏంటయ్యా అంటే Vizag is the scope for Andhra Pradesh in coming days.
Yes, 2029లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర 5000 కిలోమీటర్లు ఉండబోతుంది అని తెలుస్తుంది. పాదయాత్ర అంటే గతంలో పాదయాత్రకు ఇప్పుడు పాదయాత్రకు తేడా ఏంటి? అప్పుడు సక్సెస్ అయ్యింది, మరి ఇప్పుడు సక్సెస్ అవుతుందా?
ఖచ్చితంగా అండి. పాదయాత్ర అనేది ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలనకి నిదర్శనగా పాదయాత్ర చేయడం జరుగుతుంది. మళ్ళీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మళ్ళీ వర్షన్ 2.0 ఉంటుంది ప్రజా సంకల్ప యాత్ర. ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడడానికి, ప్రజలకి మంచి చేయడానికి మళ్ళీ పాదయాత్ర చేస్తారు. దాదాపుగా 5000 కిలోమీటర్లు చేసే అవకాశం ఉంది. అది పార్టీ పెద్దలు అఫీషియల్గా చెప్తారు రాబోయే రోజుల్లో. సో ఏదైనా కానీ ఈ యొక్క పరిపాలన నుంచి, ఈ యొక్క విధానాల నుంచి ప్రజలకు మంచి చేకూర్చాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. సో తప్పకుండా మళ్ళీ పాదయాత్ర ఉంటుంది. సో అది ఖచ్చితంగా ప్రజలకి చేరువ అవ్వాలి, ప్రజల సమస్యలు వినాలి, ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేయడం అనేది చూస్తూ ఉంటాం.
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి రానివ్వం, 15 సంవత్సరాలు మేమే కలిసి ఉంటాం, కుటుంబంలో పొరపచ్చాలు ఎలా ఉంటాయో అలాగే కలుపుకొని వెళ్తామని చెప్పి పదే పదే కూటమి నాయకులు స్టేట్మెంట్ ఇస్తున్నారు. దీన్ని ఎలా తీసుకోవాలి?
వాళ్ళు కలలుగంటా ఉన్నారు, వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు మేకపోతు గౌమర్యం చూపించుకుంటా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తంపింగ్ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ప్రజలు హ్యాపీగా లేరండి, గవర్నమెంట్ తోటి చాలా విసిగిపోయి ఉన్నారు. ఇచ్చినటువంటి హామీలు, చేస్తున్నటువంటి పనులకి అసలు సింకింగే లేదు. చాలా హామీలు ఇచ్చారు, కొన్ని వందల వేల హామీలు ఇచ్చారు. అవన్నీ నెరవేర్చేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం లేదు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఒక నమ్మకం ఉంది, చెప్పాడంటే చేస్తాడని. సో ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. దానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు ఖచ్చితంగా కష్టపడతారని చెప్పి చెప్తాను.
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ కోటి సంతకాల సేకరణకు సంబంధించి ఇన్ని రోజులు ఏ పార్టీ కూడా కలిసి రాలేదు. కానీ రీసెంట్గా సిపిఐ పార్టీకి సంబంధించి రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య ఒక మీడియా వీడియో విడుదల చేస్తూ మేము కూడా ధర్నాలు చేస్తాం అంటే పార్టీలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పిలుపు మేరకు పార్టీలలో ఏమైనా చలనం వచ్చిందంటారు?
ఇది ప్రజలకి లాభం చేకూరేటువంటి కార్యక్రమము. దీంట్లో ఎవరు ముందుకొచ్చినా ఆహ్వానించాల్సిందే, ఎవరు ముందుకొచ్చినా అభినందించాల్సిందే. ఇది పార్టీకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం కాదు. ప్రజలకి బేసిక్ నీడ్ అయితే ఏదైతే ఉందో వైద్యం, ఉచిత వైద్యం అనేది ఇది ఖచ్చితంగా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళకూడదు. ఇది ప్రజల యొక్క హక్కు అని చెప్పి మేము పిలుపునివ్వడం జరిగింది. మీరు అందరూ కూడా మద్దతు ఇవ్వాలి, మీరు కలిసి రావాలని. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఉద్యమాలు ఇంకా ఉంటాయండి. ఈ ప్రైవేటైజేషన్ ఆగేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలుపెరగని పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది.